Hi friends, welcome back to our channel smiley Suma. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది సండే రోజు అనమాట. సండే రోజు ఉదయాన్నే అయితే లేసాను. ఆ రోజు మామూలుగా అయితే సండే రోజు అసలు లెగవను, ఎందుకంటే పిల్లల స్కూల్ ఉండదు కదా, అందుకని చెప్పేసి. కాకపోతే ఆ రోజు సముద్రానికి వెళ్దామని అక్క అయితే ప్లాన్ చేసింది. మా ఇంటి దగ్గర అందరం కలిసి అయితే వెళ్దామని అనుకుని వెళ్తున్నాము, అందుకని చెప్పేసి లేచాను నేను. ఇప్పుడు టైం వచ్చేసి 6:30 అలా అవుతుంది. పిల్లలు కూడా అప్పుడే లేచి ఇంక రెడీ అవుతున్నారనమాట. నేనైతే తలకు పోసుకున్నాక ముగ్గేస్తున్నావు ఏందనుకుంటున్నారా? కాదండి, ముగ్గు ఆల్రెడీ వేసాను అనమాట. పసుపు కుంకుమ వేయటం మర్చిపోయాను, అందుకని చెప్పేసి తలస్నానం చేసి వచ్చాక పసుపు కుంకుమ అయితే వేస్తున్నాను. నేనైతే ముగ్గేసి ఇంట్లోకి వెళ్ళాక మర్చిపోయి ఇంకా మామూలుగా ఇంట్లో పని అంతా చేసేసుకొని తలస్నానం చేశాను అనమాట. తలస్నానం చేశాక గుర్తొచ్చింది, అందుకని చెప్పేసి అప్పుడైతే వేస్తున్నాను నేను పసుపు కుంకుమ ముగ్గేసిన గంట తర్వాత. ఇంకా ముగ్గు అయిపోయింది కదని చెప్పేసి లోపలికి వచ్చి పూజ అయితే చేసుకున్నాను. పూజకి ఆల్రెడీ నేనైతే పూలు మొన్న వారం క్రితమే తెచ్చుకున్నానండి. అరకిలో తెచ్చుకుంటే వారం అయితే వస్తున్నాయి. ఇదే బెటర్ అనిపించింది నాకైతే, వారం వారం తెప్పించుకోవచ్చని. పూజ అయితే అయిపోయిందనమాట. అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకున్నాను. నా పూజ అయ్యేసరికి పిల్లలు కూడా లేచి రెడీ అయ్యారనమాట. వాళ్ళు పూజ అయిపోయాక నేనైతే ఇంట్లో వంట చేశానండి. వంట ఎందుకు చేశానంటే సండే అయినా సరే మా ఆయనకి మధ్యాహ్నం దాకా కాలేజీ ఉండిద్ది అనమాట. అందుకని చెప్పేసి క్యారేజ్ అయితే కట్టట్లేదు, కానీ నేను ఉండను కదా, అందుకని చెప్పేసి ఉదయాన్నే టిఫిన్ చేసి ఒకేసారి కూర కూడా వండేసాను అనమాట. మా ఆయన మా తమ్ముడు ఇంట్లోనే ఉంటారు కాబట్టి నేను పిల్లలు మా అక్క కూతురు అయితే వెళ్తున్నాం సముద్రానికి. ఇక్కడైతే నేను పని అంతా అయిపోయింది, ఇంకా ప్రమిదలు అయితే చేసుకుంటున్నాను. పిండి అయితే బాగా కలుపుకొని నేను యూట్యూబ్లో ఈ మధ్య చాలా చూశానండి. రంగురంగులు అంటే పసుపు కుంకుమ అవన్నీ వేసి బాగా చేస్తున్నారు. వాళ్ళైతే చపాతీలా చేసి అటు ఇటు 5 ఇలా అనగానే బాగున్నాయి. నేను కూడా అలా ట్రై చేద్దామని చెప్పేసి ఇలా అంటే మనమేం ఎక్కువ పిండి తీసుకోలే కదని చెప్పేసి కొంచెం పిండి ఇలా అనేసి అరిచేతిలో పెట్టి అటుపక్క ఇటుపక్క అయితే పెట్టాను. నాకెందుకనో అంత గొంతు అనిపించలేదనమాట. అంటే వాళ్ళు చేస్తే బాగానే ఉంది, మరి నాకు రాక అలా రాలేదనమాట. అందుకని చెప్పేసి గుంత అయితే లేదు, నూనె అయితే ఎక్కువ పట్టదు కదా, ఊరకనే పోయిద్దని చెప్పేసి వద్దులే వాళ్ళ స్టైల్ ఎందుకు, మన స్టైల్లో మనం ఎప్పుడు ఎలా చేసుకుంటామో అలాగే చేసుకుందాం అని చెప్పేసి మామూలుగా ఇంకా చేసేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు నేను ఎలా చేసుకుంటా అంటే మామూలు ప్రమిద ఉండిద్ది కదా, అలాగే ఇంక ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా అయితే ఇలా లోపలికి గుంతలాగైతే ఇలా అనుకుంటాను అనమాట. చుట్టూ నేను ప్రమిదలు చేసేటప్పుడు మా పిల్లలు ఎదురుగా ఉన్నారండి, అందుకని చెప్పేసి వాళ్ళు అలా కాదు మా నైసు చెయ్యి ఇదని అంటున్నారనమాట. సర్లే వాళ్ళు అంటున్నారు కదని చెప్పేసి బాగా గుంతలా చేసి అటు ఇటు అయితే ఇలా ఐదు అయితే ఇలా అన్నానమాట. కొంచెం క్లాసుకు కనిపిస్తాయి అని చెప్పేసి, అంటే మామూలు ప్రమిదలాగా కాకుండా కొంచెం ఎలా కనిపిస్తుందని ఇలా అయితే చేసి పక్కనైతే పెట్టాను. నేను చేస్తుంటే నా కూతురు నేను చేస్తానని చెప్పి తీసుకొని అప్పచ్చిలా చేసింది. చేత కాలేదు, నీకు చేత కాదు నేను చేస్తానని చెప్పేసి నా కొడుకు అడుగుతున్నాను అనమాట. సర్లే చేసుకొని చెప్పేసి ఇచ్చేసింది. నేను చేస్తలే నీకు వద్దులేరు అంటుంటే ఆహా నేను చేస్తానని చెప్పి తీసేసుకుండు. సర్లే చెయ్యని వాళ్ళ ఇంట్రెస్ట్ ఎందుకు కాదనాలని చెప్పేసి నేనైతే ఇచ్చాను అనమాట. ఎందుకంటే పిల్లలు ఎప్పుడైనా సరే గమనించండి, మనం ఏది చేస్తే అదే చేయాలని వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండిద్ది అనమాట. అంటే ఆ పని ఏమైనా కొత్తగా అనిపిస్తే వాళ్ళకి అది కొత్తగా అనిపించింది అనమాట. అందుకని చెప్పేసి నేను చేస్తానని చెప్పేసి చేస్తుండు. సర్లే చేయని బాగుంటే ఓకే, బాగాలేకపోతే మళ్ళీ మనం చేసుకోవచ్చు అని చెప్పేసి ఇచ్చాను. అంటే మనం ఎప్పుడైనా సరే వాళ్ళు చేస్తానంటే వద్దు అనకూడదండి, ఎంకరేజ్ చేయాలి. కాకపోతే మనం కొంచెం దగ్గరుండి చూపించవచ్చు. కానీ వాడైతే ఎల్లు నా దగ్గర నువ్వు వద్దు నేను చేస్తాను, నువ్వు ఉంటే కుదరట్లేదని ఒకటే గోలనమాట.
అందుకని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాను నేను. ఎందుకులే నేను ఉంటే సిగ్గుపడిపోతుండే అని చెప్పేసి. నాటి వెళ్ళగానే చూడండి వాడైతే ఎలా చేసిండో, ఏదో చేసిండు. మొత్తానికైతే అటు ఇటు ఇటు మొత్తం కలిపి ప్రమిద అయితే తయారు చేసిన అనమాట. ఎప్పుడైనా సరే వాళ్ళు చేసినప్పుడు బాగలేదు ఏంది ఇలా చేసావా అని అనకుండా బాగానే చేసేవాళ్ళయ్యా, కాకపోతే ఇట్లా కాదు ఇంకో రకంగా చేయని చెప్తే ఈసారి కొంచెం బాగా చేస్తారనమాట. ఇదే కదండి, ఏ పనైనా సరే వాళ్ళు చేస్తానంటే వాళ్ళు చేయించండి, బాగుంటే ఓకే, బాగా లేకపోతే బాగలేదని చెప్పకుండా బాగానే ఉంది కాకపోతే ఇంకో రకంగా చేయండి అంటే డైరెక్ట్గా బాగలేదు అని చెప్పకూడదండి పిల్లలకి. ఎప్పుడైనా సరే ఫీల్ అవుతారు, దాని తోడు రెండోసారి కూడా ట్రై చేయరనమాట. ఎందుకంటే వాళ్ళు చేసిన పని వాళ్ళకి బాగా నచ్చిద్ది కాబట్టి మనం బాగలేదంటే వాళ్ళు ఫీల్ అవుతారు, అంటే మేము ఎంత బాగా చేసినా మా అమ్మ బాగలేదు అని అన్నదని. అలా కాకుండా బాగా చేసావని కొంచెం ఎంకరేజ్ చేసామంటే ఈసారి బాగా చేస్తారండి వాళ్ళే తెలుసుకొని. నేనైతే అలాగే చేపిస్తాను, చేస్తే చేశారు లేకపోతే లేదు. నాకైతే హెల్ప్ చేసిందని చెప్పేసి మా అబ్బాయిని అయితే మెచ్చుకున్నాను అనమాట. ఒక ముద్దు పెట్టగానే మా వాడైతే ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యాడో, బాగుంది నిక్కి అని. ఇంకా పైగా అక్కడికి వెళ్ళాక దీంట్లోనే దీపం పెట్టుమా, నేను చేసిన దాంట్లోనే పెట్టుమా అని అంటున్నాను అనమాట. సరే నిక్కి నువ్వు చేసిన దాంట్లోనే పెడతానని చెప్పేసి నేనైతే చూసి నవ్వుకున్నాను, బాగా చేసాడు అని చెప్పేసి. కాకపోతే ఎడల్పుగా లేదనమాట, కొంచెం ఎడల్పు చేసుకుని నేను పక్కనైతే పెట్టుకున్నాను. వాడు ఆ ప్రమిద చేసేటప్పుడు నేనైతే వంట అయితే చేసుకున్నాను అనమాట. అంటే దోశలు అయితే పోయడానికి వెళ్ళాను. నిజంగా మా అబ్బాయి ఆ పని చేయడం వల్ల నేనైతే ఇంకో పని అయితే చేసుకోగలిగాను కదా. ఎట్లా చేసినా కానీ ప్రమిద అయితే తయారైపోయింది. మొత్తానికైతే ప్రమిదలు అయితే పక్కన పెట్టి కాసేపు అయితే ఆరబెట్టాను అనమాట. ఎక్కువసేపు అయితే ఆరబెట్టలేదులేండి, కొంచెం అలా ఆరినమ్మటే ఏరో బాక్సులు అయితే పెట్టుకున్నాను. మొత్తానికైతే 3 ప్రమిదలు అయితే చేశాను నేను. నాకు ఒకటి, మా అక్క కూతురుకు ఒకటి, మా అమ్మాయికి ఒకటి అనమాట. అలాగే నా ఒత్తిలో ఒక ఒత్తిని ఎలిగిమని చెప్పారనమాట నా కొడుక్కి. అంటే నేను ఎలిగినని చెప్పాడు, అందుకని వాడికైతే చేయలేదు నేను. ఇప్పుడైతే మొత్తం అయితే సర్దుకుంటున్నాను. దోశలు అయితే పోసుకున్నాను అనమాట. ఉదయాన్నే అయితే టిఫిన్ అయితే చేయలేదండి, 8 కూడా అవ్వలేదు కదా, 7:30 అవుతుంది టైం. అంత పొద్దున్నే తినరులే అని చెప్పేసి దోశలు పోసి ఒక డబ్బాలు అయితే పెట్టాను అనమాట. అంటే మా పిల్లలు నేను నలుగురు ఉన్నాం కదా, వాళ్ళు ఒక ఆరుగురు అనమాట. అందరికి కలిపి తలా ఒక 2 దోశలు అయితే పోసాను, ఎందుకంటే అందరం కలిసి తిందామని చెప్పేసి. అలాగే కాయలు పూలు అయితే ఒక కవర్లో పెట్టుకున్నాను. అన్నీ అయితే సర్దుకున్నానండి. నేనైతే బట్టలు అయితే తీసుకెళ్ళట్లేదు, సముద్రానికి వెళ్తా. ఎందుకంటే పోయినసారి తీసుకెళ్ళాను, కాకపోతే మార్చుకోవడానికి ఆడ కంఫర్ట్గా లేదు, కుదరలేదనమాట. ఎందుకు తీసుకెళ్ళినా వేస్ట్ అని చెప్పేసి నేనైతే అవేం తీసుకెళ్లకుండా టవల్స్ వరకే తీసుకెళ్తున్నానండి. ఎందుకంటే తలా ఒకటైతే టవల్ తుడుచుకోవడానికి ఉండిద్ది అని చెప్పేసి అన్నీ అయితే సర్దుకుంటున్నాను అనమాట. పూజ సంబంధించినవి అక్కడికి కావాల్సిన అన్నిటిని ఒక కవర్లో అయితే పెట్టుకుంటున్నాను. మధ్యాహ్నం భోజనానికి కూడా తలా ఒకటైతే వండుకొని వస్తున్నారండి. అవైతే వాళ్ళు వండారు, నేనైతే టిఫిన్ అయితే వండాను అనమాట. టిఫిన్ వరకు నేను వండాను, వంటలు అయితే వాళ్ళు చేశారనమాట తలా ఒకటి. ఇలా అందరం కలిసి ఇలా వెళ్ళటం అయితే నాకైతే భలే ఇష్టం అనమాట. మేము ఎప్పుడు ఇలాగే వెళ్తాం. పోయిన సంవత్సరం కుదరలేదు, అంతకుముందు అయితే అప్పిసం వెళ్ళామన్నమాట. ఒక సముద్రానికే కదండి, మేము ఎక్కడికి వెళ్ళినా కలిసి వెళ్తాం, అన్నిటికీ అందరం అనుకొని ఒక మాట మీద అయితే వెళ్తామన్నమాట. ఇంకా నాకు కావాల్సిన అన్నీ సర్దేశాను. వాటర్ బాటిల్స్ కూడా పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే నాకు వాటర్ పడదు, అందుకని చెప్పేసి నేను ఇంట్లో వాటరే పెట్టుకున్నాను. ఈ లోపు అయితే వెహికల్ కూడా వచ్చింది. మేమైతే ఒక వెహికల్ మాట్లాడుకున్నాం కదా, అదైతే వచ్చింది. టైం వచ్చేసి 7:30 అయితే అయిందనమాట. మామూలుగా అయితే మేము పోయినసారి అయితే ఉదయాన్నే వెళ్ళిపోయాము. అంటే 6:30 5ంటికి వెళ్ళాము. ఈసారి లేట్ అయిందనమాట. అందుకని చెప్పేసి ఎండబడిపోయింది. మరి మేము అక్కడికి వెళ్ళేసరికి ఏ టైం అయిద్దో ఏమో. ఇప్పుడు టైం వచ్చేసి 7:30 అయితే దాటింది. ఇంకా నేను సర్దిని అన్నీ అయితే తీసుకెళ్ళి వెనకైతే పెడుతున్నాను. ఇక్కడ కూడా పెద్ద గోలండి, వెనక నా కొడుకు నేను కూర్చుంటాను వెనకని, ఎందుకంటే వెనక కూర్చొని వచ్చే అన్ని చూడొచ్చు అని చెప్పేసి వాడి ఫీలింగు. వెనక నువ్వు వద్దురా అన్నా కానీ వినట్లేదనమాట. నా కూతురు కూడా వెనకే కూర్చుంటానంటుంది. ఇద్దరు కాసేపు అయితే వాదన అనమాట. ఎట్టో దిక్కు నచ్చ చెప్పి నా కూతుర్ని లోపల తీసుకెళ్ళాను. ఎందుకంటే అమ్మాయిని కానీ వాడు అసలు ఎండండి, మిగతా అన్ని వింటాడు కానీ ఇలాంటి వాటిలో అస్సలు ఎండనమాట. వాడిని బాధ పెట్టడం ఎందుకని చెప్పేసి నేనైతే వదిలేశాను. ఇప్పుడు కూడా చూడండి అది పట్టుకుని వదలట్లేదు అనమాట. ఎక్కడో పక్కకు పోతే ఎవరు ఏరో వాళ్ళు కూర్చుంటారని అక్కడే ఉన్నాడు అనమాట వాడు. మీ పిల్లలు కూడా ఇంతేనండి. నాకు తెలిసి చాలా వరకు మగపిల్లలు ఇలాగే ఉంటారు. ఇంకా వంటలు అంటే ఫుడ్ ఉండిద్ది కదా మధ్యాహ్నం తినడానికి ఫుడ్ అవన్నీ అయితే తీసుకొస్తే నేను లోపలైతే పెడుతున్నాను అనమాట. అన్నిటినీ సీట్ల కింద అయితే సర్దేశాను అనమాట. మనకి ఎందుకంటే ఎదురుగా పెట్టుకుంటే కాళ్ళు పెట్టుకోవడానికి కంఫర్ట్గా ఉండదు కదా, అందుకని చెప్పేసి అన్ని సీట్ల కింద అయితే పెట్టేసి వడ్డలు లేకుండా లోపలికి సర్దాను అనమాట. ఇంకీలోపు వాళ్ళు కూడా వచ్చారు. అందరం కలిసి వెళ్దామని చెప్పేసి బండి అయితే ఎక్కుతుంటే మా అక్క కూతురు చూడండి అప్పుడే వచ్చింది కదా ఊరి నుంచి, అంటే ముందు రోజు వచ్చింది. అందుకని ఎప్పుడు వచ్చావరా ఏం చదువుతున్నావు అని అడుగుతుంది అనమాట. మా అక్కాయి కూతురు అయితే బీటెక్ ఫైనల్ ఇయర్ అండి. వెనకే కూర్చుంటా అని చెప్తుంది. ముందుకు రారా అంటుంటే ఆహా లేదు నేను కూడా వెనక్కి కూర్చుంటా అని చెప్పేసి తనైతే వెనక్కి కూర్చుంటుంది అనమాట. ఇంకా మిగతా వాళ్ళందరూ అయితే యానైతే ఎక్కుతున్నారనమాట. అందరూ సౌజన్య అక్క కూడా అయితే ముందు అయితే కూర్చుంటా అని చెప్పేసి ముందైతే కూర్చుంటుంది. చూడండి ఐమా ఆంటీ అక్కడ బీచ్ దగ్గర కూర్చోడానికి స్టూల్ అయితే తెచ్చుకుంటుంది అనమాట ఏకంగా. అందరం కలిసి సరదాగా మాట్లాడుకుంటూ ఇంటి దగ్గర అయితే బయలుదేరాం. బయలుదేరే టైంకి వచ్చేసి కరెక్ట్గా 8 అయితే అయింది. అక్కడైతే కలుద్దాం, ఓకేనా, బాయ్.